శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 vaseekarana స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. ఈ ఒక్క మాటని 7 సార్లు చెప్పండి. మీరు ప్రేమించిన వారు ఎక్కడున్నా వారంతట వారే మిమ్మల్ని వెతుక్కుంటా వస్తారు. అయితే మీరు కోరుకుంటున్న వారు, ప్రేమించిన వారు మీతోనే ఉండాలని, ప్రేమించిన వారు మీ దగ్గరికి రావాలని, ఎక్కడికి వెళ్లకుండా మీతోనే ఉండిపోవాలని మీరు కోరుకుంటున్నారా? అయితే ఈ పేరును 7 సార్లు చెప్పండి. మీరు మ్యాజిక్ ని వెంటనే చూస్తారు, ఇందులో సందేహం లేదు. ఒక్క రోజులోనే, కేవలం ఒకే ఒక్క రోజులోనే మీరు ప్రేమించిన వారు మీతో మాట్లాడతారు. వారు ఎక్కడ ఉన్నా మిమ్మల్ని గుర్తు తెచ్చుకుంటారు. మీరు కోరుకుంటున్నారా వాళ్ళంతటా వారే రావాలి అని, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని చెబితే వినాలని అనుకుంటున్నారా? ఈ ఒకే ఒక్క పేరుని 7 మార్లు చెప్పండి. ఆ ప్రేమ అనేది మిమ్మల్ని విడిచిపెట్టి ఉండమన్నా ఉండదు. ఎక్కడ ఉన్నా మిమ్మల్ని తలుచుకుంటూ మీ నామమే జపిస్తూ ఉంటారు. ఈ వశీకరణంతో స్త్రీలు అయినా పురుషులు అయినా వశీకరణం చేసుకోవచ్చు. ముందు మాత్రం ఇద్దరు ప్రేమించుకుంటారు కదా, ఏదో ఇబ్బందుల వల్ల మిమ్మల్ని వదిలి వెళ్లిపోయి, ఒకవేళ వాళ్ళు వెళ్లిపోయి ఉంటే గనక వేరే దేనికైనా సరే వెళ్లిపోయి ఉన్నా కూడానో దేనికైనా కూడానో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆగిపోవడం, మాట్లాడకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లిపోవడం. మీరు ఏం చేస్తారంటే గనక ఈ పేరును 7 సార్లు చెప్పండి చాలు. ఇక చూడండి, మీరు ప్రేమించిన వారు ఎక్కడున్నా ఏం చేస్తున్నా అన్నింటినీ వదిలేస్తారు, మీ దగ్గరకు వచ్చేస్తారు, మీతోనే ఉంటారు. మిమ్మల్ని ప్రేమించిన వారు వదిలి పెట్టకుండా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉంటారు. ఏంటి ఆ పేరు? ఏం చెప్పాలి? ఎలా చెప్పాలి? ఎలా వశీకరణం చేయాలి? ప్రేమించిన వారు మీ ప్రేమ ఎప్పుడు మీతోనే ఉండాలంటే మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నారో, ఎవరినైతే ఇష్టపడుతున్నారో, తలచుకుంటున్నారో వాళ్ళని ప్రేమించి అనుక్షణం వారినే తలచుకుంటున్నారో వారు మిమ్మల్ని వదిలేసి వెళ్లకుండా మీ ప్రేమలోనే మీతోనే ఉండిపోవాలి అంటే గనక ఖచ్చితంగా ఈ పని చేయండి. మీరు వారి పేరుని పలకండి ఫస్ట్. వారి పేరును పలికిన తర్వాత ఆ పేరుతో కలిపి ఈ పేరు కూడా చెప్పండి. వారు మీతో మాట్లాడకుండా ఉండలేరు. మీతో మాట్లాడాలంటూ తెగ తహతహలాడిపోతారు. ఒకవేళ మీరు ప్రేమించిన వారి పేరు గీత అనుకోండి. గీత కానీ, సీత కానీ, రీత కానీ, లేదా ఏదైనా మగవారి పేరు కూడా అయ్యుండొచ్చు. ఆ పేరును తలవండి. తలచి ఆ పేరు పక్కన ఏం రాస్తారు అంటే కామాఖ్య దేవి అని చెప్పండి. ఫస్ట్ ఆ పేరుని మీరు కావాలి అనుకున్న వారి పేరు తలచుకుని ఆ పేరు పక్కన కామాఖ్యాదేవి అని పలకండి. ముందు ఆ పేరు పలకండి, తర్వాత ఈ పేరు పలకండి. కామాఖ్యాదేవి అంటే vaseekarana యొక్క దేవత. vaseekarana అంటారు కదా, ఆ vaseekarana యొక్క దేవత. మీరు ఈ ప్రయోగం చేస్తే గనక ప్రేమ మిమ్మల్ని విడిచి వెళ్ళమన్నా వెళ్ళదు. ఆ ప్రేమ మీతో మాట్లాడడానికి వస్తుంది. ఎక్కడా చెప్పాలి, ఎలా చెప్పాలి అంటే మీరు ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో కూర్చోండి. ఎక్కడైనా ప్రశాంతంగా ఉండే దగ్గరకు వెళ్ళండి. వెళ్ళి అక్కడ కూర్చోండి. ఇంట్లో కాదండి. మీరు ఏం చేస్తారంటే ప్రశాంతంగా ఉండే గుడి ఆవరణలో కావచ్చు, లేదా బయట ఏదైనా పార్కులో అయినా కావచ్చు, ఎక్కడైనా సరే ఇబ్బంది లేని చోట, ప్రశాంతంగా ఏకాంతంగా ఉండే చోట అలాంటి ప్రదేశంలో కూర్చోండి. గుడి లోపల కూర్చోకూడదు. గుడి లోపలికి వెళ్ళమాకండి. బయట ఎక్కడైనా ఏకాంతంగా ఉండే చోట కూర్చోండి. కూర్చొని మీ దగ్గర ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఒక దీపాన్ని వెలిగించుకుని అందులో ఆ దీపంలో నల్ల నువ్వులు వేయండి. ఆ నల్ల నువ్వులు వేసేటప్పుడు మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారి పేరు చెప్పుకోండి. చెప్పుకున్నాక 2 అగరవత్తులు వెలిగించండి. ఇలా వెలిగించాక 7 సార్లు మీరు ప్రేమించిన వారి పేరు, అవన్నీ వెలిగించిన తరువాత 7 సార్లు మీరు ప్రేమించిన వారి పేరు తలచుకోండి. ఆ పేరే తలచుకోండి. ఎన్నిసార్లు అంటే 7 మార్లు తలచుకోండి. ఆ తర్వాత కామాఖ్యాదేవి అని చెప్పండి. ఆ పేరు 7 సార్లు తలుచుకున్నాక కామాఖ్యాదేవి అని చెప్పండి. గీత అనుకోండి, గీత అని, సీత అయితే సీత అని, అలా వారి పేరు చెప్పాక కామాఖ్యాదేవి అని చెప్పండి. ఇలా మగవాళ్ళు అయినా ఆడవాళ్ళు అయినా సరే ఎవరైనా కూడా వారి పేరు ముందు చెప్పాక ఆ తర్వాత కామాఖ్యాదేవి అని చెప్పండి. ఆ తర్వాత ఈ కార్యక్రమం అంతా పూర్తయ్యాక మీరు మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించండి. మీరు కూర్చున్న దగ్గరే మట్టి ప్రమిదలో దీపాన్ని వెలిగించండి. ఆ దీపారాధనను అక్కడే వదిలేయండి. వదిలేసి అక్కడి నుంచి ఇంటికి వచ్చేయండి. ఇవి అన్నీ ఎవ్వరూ చూడకుండా ప్రయత్నించండి. ఎవ్వరూ చూడకుండా చేస్తే చాలా సిద్ధిస్తుంది. ఎవ్వరూ చూడకుండా ఉండేట్లుగా తప్పక ప్రయత్నించండి. అప్పుడే మీ ప్రేమ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మీతో మాట్లాడుతుంది. మిమ్మల్ని వదిలి మీరు వారితో ఉన్నా సరే మీకోసం వచ్చేస్తారు. మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ మీకోసం వస్తారు. మిమ్మల్ని ఇష్టపడతారు, మీతో ఉండడానికే ఇష్టపడతారు. చాలా చిన్న పరిహారం అండి, ఒక్కసారి ప్రయత్నించండి. మీరు ప్రేమించిన వారు మీతో కలిసి ఆనందంగా ఉంటారు. ఇది గ్యారంటీ, 100కి 100% కూడాను ఖచ్చితంగా జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.